హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో అశేష జనవాహిని మధ్య వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షులు నవీన్ నిశ్చల్ మాట్లాడుతూ హిందూపురంలో 40 ఏళ్ల నుంచి టీడీపీ పార్టీ అధికారంలో ఉందని, కానీ అభివృద్ధి ఏమీ జరగలేదని, రెండుసార్లు ఎమ్మెల్యేగా బాలకృష్ణ గెలిచి హైదరాబాద్లో ఉంటున్నారని అన్నారు. మనకు మేలు చేసే జగనన్న ప్రభుత్వం మళ్లీ వస్తేనే అభివృద్ధి సంక్షేమాలు కొనసాగుతాయని, ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, వైస్ చైర్మన్లు బలరాం రెడ్డి, జేబీ ఉల్లా, పలువురు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ చల్లని సమయంలో ఆ దేవుని పైన, అల్లా పైన ఒట్టేసి చెప్తున్నా, ఈరోజు మీ ముందు నేను ఇట్లా మాట్లాడుతా ఉన్నాను అని అంటే మైనార్టీలు పెట్టిన భిక్ష అనేసి నేను మీ అందరికీ మీకు చాలా సందర్భాల్లో చెప్పిన, నేను చనిపోయేంత వరకు మీ ప్రేమ, మీ ఆప్యాయత నా పైన ఉంచాలని మనస్ఫూర్తిగా అల్లాను నేను కోరుకుంటా ఉన్నా. ఈ నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నియోజకవర్గం నుంచి ఇద్దరు మహిళలకు టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒకరు శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి కురువ దీపిక, నా చెల్లెలు. మరొకరు బోయ శాంతమ్మ, వాల్మీకి కులస్తురాలు, ఎంపీ స్థానానికి పోటీ చేస్తా ఉన్నారు. నేను పోటీ చేసేటప్పుడు ఈ ఊర్లో 95% నాకు ఎట్లయితే ఓట్లు వేసినారో ఈరోజు కూడా అదే రకంగా 95%.
తగ్గకోకుండా ఆ ఈవీఎం, ఆ ఈవీఎం, ఆ ఈవీఎం పగిలిపోవాలి. మీరు ఒత్తే ఒత్తిడికి రెండు జరగాలి. ఒకటి, బాలకృష్ణ పైన ఉన్నటువంటి టోపన్ ఎగరాలి, ఆ ఈవీఎం పగలాలి. మాట ఇస్తున్నారా అని అడుగుతాను నా తమ్ముడు. ఈరోజు తగుదునమ్మా అని, తగుదునమ్మా అని మూడోసారి ముఖానికి రంగేసుకొని, నెత్తిపైన టోపన్ పెట్టుకొని మీ మధ్యకు వచ్చినాడు బాలకృష్ణ. ఓట్లు అడగడానికి, మళ్ళా మిమ్మల్ని అందరినీ మోసం చేయడానికి. ఆలోచన చేయండి. ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రజలకు పనికొచ్చే రకంగా ఉండాలి. ఎమ్మెల్యే అనే పదవి అలంకారం కాదు, అది ఒక బాధ్యత. ఈరోజు రెండు సార్లు హిందూపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఏం అభివృద్ధి చేసినాడని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి. ఒక్కసారి మార్పు తీసుకురావండి. ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు, అక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు, పైన ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు తల వంచి నమస్కరించి వేడుకుంటా ఉన్నా. దయచేసి మీ చెల్లెలు, మీ బిడ్డ, ఈ అమ్మాయి ఇక్కడ వచ్చింది, ఈ పాప ఇక్కడ వచ్చింది. ఈ పాపను గెలిపిస్తే మీరు ఎమ్మెల్యే అవుతారు. మీరు ఎమ్మెల్యే కావాలంటే దీపికమ్మను గెలిపించాల్సిందిగా సవినయంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి, పొరపాటు చేయకండి. హిందూపూర్ నియోజకవర్గ చరిత్రలో ఒక మహిళకు టికెట్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చేసి మీ పైన నమ్మకం ఉంచి ఈ రోజు ఒక మహిళకు టికెట్ ఇచ్చినారు, ఒక మహిళకు ఎంపీ స్థానానికి టికెట్ ఇచ్చినారు. వీళ్ళిద్దరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెలందరికీ ఉందనేసేసి సవినయంగా కోరుతా ఉన్నా. మీ ఇంట్లో మీ బిడ్డ కానీ, మీ భర్త కానీ, మీ అన్న కానీ, తమ్ముడు కానీ ఏదైనా పొరపాటు చేస్తే వాళ్ళ తలపైన ఒక ఎటు వేసి ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు పైన ఓటేసే రకంగా ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలందరూ సహాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, రాబోయే కాలంలో నాకు ఏ రకంగా కష్టంలో మీరు తోడున్నారో మాట ఇస్తా ఉన్నాను. దేవుని పైన ఒట్టేసి చెప్తా ఉన్నా, అల్లా సాక్షిగా చెప్తా ఉన్నా, ఆ పాప నేను ఎంత గట్టిగా మీతో పాటు ఉన్నానో అంతే గట్టిగా మీతో పాటు ఆ పాప ఉంటుంది. దయచేసి ఆ పాపకు సాయం చేయండి. ఆ పాపకు సాయం చేయండి. ఆ అమ్మాయి మన ఊరి కోడలు, మన ఊరి కోడలు. దయచేసి ఆ అమ్మాయిని దీవించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తల వంచి వేడుకుంటున్న మీ పాదాలకు నమస్కారం చేసుకుంటూ, జై జగన్, జై జగన్, జై జగన్. Thank you very much.
అందరూ కూడా దయచేసి వెనక్కి ఎవరెవరు ఉన్నారు అందరూ కూడా ఇప్పుడే మన